ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక చిన్న సందేశాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం కలిసి ధ్యానం చేద్దాం. మనకందరికీ బాగా సుపరిచితము, చిరపరిచితమైనటువంటి ఒక లేఖన భాగం హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం. ప్రతి ఒక్క విశ్వాసికి దీని గురించి తెలుసు. అలాగే ప్రతి ఒక్క బోధకునికి, దైవజనునికి ఈ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం గురించి అందరికీ తెలుసు. ఇది దాదాపు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. దీనికి ఒక నామకరణం కూడా చేశారు. ఏంటంటే విశ్వాస వీరుల జాబితా ఉన్నటువంటి అధ్యాయం అని. నిజమే, విశ్వాస వీరుల జాబితా ఈ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. అలాగే విశ్వాస భ్రష్టులైన వారి జాబితా కూడా ఉంది, అది మనకందరికీ తెలుసు, యూదా పత్రిక. అలాగే రెండవ పేతురు పత్రిక, దాదాపు యూదా పత్రిక, రెండవ పేతురు పత్రిక, ఆ రెండో అధ్యాయాలు దాదాపు సేమ్ అవే విషయాల్ని మరలా తిరిగి తిరిగి వ్రాయబడ్డాయి, మనకందరికీ తెలిసిందే. అది విశ్వాస భ్రష్టుల జాబితా అయితే ఇది విశ్వాస వీరుల జాబితా. పరలోక రాజ్యాన్ని మరి పొందుకున్న వారి జాబితా, పరలోక రాజ్యానికి వెళ్ళబోయే వారి జాబితా, పరదైసులో చేర్చబడిన వారి జాబితా అన్నమాట. విశ్వాసాన్ని కాపాడుకున్న వారి జాబితా, భూమి మీద శ్రేష్ఠులైన వారి జాబితా అని చెప్పవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే విశ్వాసమును బట్టి ప్రారంభము నుంచి కయీను హేబెలును చంపినప్పుడు వారి విషయంలో జరిగినటువంటి ఆ సంఘటన ఏదైతే ఉందో అక్కడి నుంచి మొదలుపెట్టుకొని ఆ కయీను హేబేలు సందర్భం దగ్గర నుంచి మరి ఈ క్రొత్త నిబంధన వచ్చినంత వరకు, దాదాపు మొదటి శతాబ్దం వరకు జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని, ప్రతి భక్తుల జీవిత చరిత్రను చాలా క్లుప్తముగా ఇక్కడ వివరించడం జరిగింది. వారిలో ఉన్నటువంటి విశ్వాసం ఏ స్థాయిలో ఉంది, ఆ విశ్వాసాన్ని కలిగిన వారు ఎటువంటి గొప్ప కార్యాలు, శూర కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించారు. అలాగే ఆ వారికి ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసాన్ని బట్టి దేవుడు వాళ్ళకి ఎలాంటి మేలు చేశాడు అనేది చాలా క్లుప్తముగా, స్పష్టముగా వ్రాయబడినటువంటి అధ్యాయమే ఈ హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం. అయితే ఇందులో ఒక విచిత్రమైన వచనం ఉందన్నమాట.
ఆ విచిత్రమైన వచనము గూర్చి ధ్యానం చేయటానికే నేను నిజానికి పూనుకోవటం జరిగింది. ఆ విచిత్రమైనటువంటి వచనము, దాన్ని మనం విచిత్రమైన విశ్వాసం అని కూడా అనొచ్చు. అది వీ వీరి అందరి విశ్వాసానికి భిన్నంగా ఉన్నటువంటి విశ్వాసంగా మనకు కనబడుతుంది. ఒకసారి మనం కూలంకషంగా క్లుప్తముగా మరి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో నేను సారాంశాన్ని భక్తుల గురించి చెప్పుకుంటూ ముందుకెళ్ళిపోతుంటాను. నాలుగో వచనం దగ్గర మనం చూస్తే, విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి ఇచ్చాడు. విశ్వాసమును బట్టి హేబేలు ఏం చేశారంటే కయీను కంటే శ్రేష్టమైన బలి ఇచ్చాడు. అంటే దేవుడు హేబేలుకు చేసింది ఏం లేదు ఇక్కడ, కానీ హేబేలే దేవునికి ఒక పని చేశాడు. ఏంటంటే శ్రేష్టమైన బలి ఇచ్చాడు. అంటే ఎంత ఏ స్థాయిలో అతని విశ్వాసం ఉందో చూడండి. దేవునికి మనం ఇచ్చేది ఎలాగుండాలి అంటే అది చాలా శ్రేష్టమైనదై దేవునికి ఇష్టమైనదై ఉండాలి. అన్నిటికంటే శ్రేష్టమైన దాన్ని మనం దేవునికి అర్పించాలి. శ్రేష్టమైనదే దేవుడు అంగీకరిస్తాడు అనే గొప్ప విశ్వాసం కలిగినటువంటి భక్తుడు అనమాట హేబేలు. అంటే అతనిచ్చిన శ్రేష్టమైన బలిని బట్టి అతని విశ్వాసము ఏ స్థాయిలో ఉందో మనం తెలుసుకోవచ్చు. ఇక ఈ హేబేలును గురించిన విషయం తర్వాత నెక్స్ట్ వచ్చిన భక్తుడు ఎవరు అంటే ఈ పరంపరలో హానోకు అనమాట. విశ్వాసమును బట్టి హానోకు ఏం చేశాడో తెలుసా? మరణం రుచి చూడకుండానే కొనిపోబడ్డాడు. ఇక్కడ హానోకు దేవునికి అర్పించింది ఏం లేదు హేబేలు లాగా, కానీ ఇతనికి ఉన్నటువంటి విశ్వాసమును బట్టి, ఇతనికి ఉన్నటువంటి భక్తి జీవితమును బట్టి దేవుడే ఇతనికి ఒక గొప్ప మేలు చేశాడు. ఏంటనంటే అసలు మరణం అనేది లేకుండా, శరీర మరణం అనేది సంభవించకుండా సజీవంగానే ఆయన ఎత్తబడ్డాడనమాట. ఎంత గొప్ప అద్భుతం అది. అతని జీవితంలో ఆ మరణాన్ని రుచి చూడకుండా వెళ్ళే ఆ గొప్ప అద్భుతం జరగడానికి కారణం అతనిలో ఉన్నటువంటి విశ్వాసం. విశ్వాసమును బట్టే, అతనుకున్న విశ్వాసమును బట్టే దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని అతని జీవితంలో అనుగ్రహించాడు. ఇంత గొప్ప మేలు చేశాడు. ఆయన మరణం రుచి చూడకుండానే వెళ్ళిపోయాడు. మొదటి వ్యక్తి హానో మరి హేబేలు గురించి ఎత్తాడు. రెండవ విషయం ఏమో హానోకు గురించి ఎత్తాడు. ఇక మూడవ విషయం నోవహు గురించి. మూడవ వ్యక్తి నోవహు అనమాట. ఈ పరంపరలో చూస్తే మనం నోవహును చూస్తే ఇది వరకు చూడని సంగతులను ఆయన చూశాడంట. అంటే ఏంటి? నోవహు కాలం వరకు మనకందరికీ తెలుసు బైబిల్ విద్యార్థులంగా, నోవహు కాలం వరకు ఎప్పుడు వర్షం పడటం అనేది ఏ మనిషి కూడా చూడలేదు ఆదాం మొదలుకొని. వర్షం పడటం అంటే ఏంటో, అసలు వర్షం పడటం ఎలా పడిద్దో కూడా ఎవరికి తెలియదు.
ఆ స్థితిలో కూడా దేవుడు అతనితో మాట్లాడి, ఇంకా కొద్ది రోజులకి నేను వర్షాన్ని కురిపించబోతున్నాను, నీ ఒక ఓడను సిద్ధం చేసుకో, ఆ ఓడలోనికి మీ కుటుంబీకులందరూ ప్రవేశించండి అని నీ కోసం నీ కుటుంబం వారి కోసం ఓడను సిద్ధపరచుకొని చెప్తే, అసలు వర్షం అంటే ఏంటో తెలియకపోయినా అది ఒక అసాధారణమైనటువంటి విషయమైనా సరే దాన్ని నమ్మాడు. నమ్మటం మాత్రమే కాదు, దేవుడు చెప్పినట్లు వర్షం వస్తుంది, వర్షం రావటమే కాదు, నేను చేసుకున్న ఈ ఓడను పైకెత్తుతుంది, పైన తేలుతుంది, మేమంతా రక్షించబడతాం అనే గొప్ప విషయాన్ని ఆయన నమ్మాడు. అది నమ్మాలంటే మరి ఎంత గొప్ప విశ్వాసం అయి ఉండాలి. అసలు వర్షం అంటే ఏంటో అంతకుముందు అసలు అనుభవమే లేని వ్యక్తి వర్షం పడిద్దని నమ్మాడు, మేము రక్షించబడతామని నమ్మాడు, ఓడ పైకెత్తబడుతుందని నమ్మాడు. ఇన్ని గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలను ఆయన నమ్మాడు అంటే ఆయనకున్న విశ్వాసం ఆ స్థాయిలో ఉంది. అందుకే విశ్వాసమును బట్టి అతడు ఇదంతా చేశాడు అని మనకు మరి నోవహు గురించి చెప్పబడింది. తరువాత వ్యక్తి ఇంకా అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోయాడు. నోవహు దగ్గర నుంచి అబ్రహాము విశ్వాసమును బట్టి దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో సరైన నిశ్చయత లేకుండానే దేవుడు బయలుదేరమన్నాడు, వెళ్ళమన్నాడు, నీకు ఒక మంచి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని ఇస్తానని చెప్పాడు. వెళ్ళిపోయాడు అంతే. ఎంత గొప్ప విశ్వాసం కావాలండి దానికి. అసలు దేవునికి పెద్ద దేవునితో పెద్ద పరిచయం కూడా అతనికి లేదు. దేవుడు సృష్టికర్త, నేను సృష్టికర్తను, నేను దేవుడును, నేను సృజించిన వాడను, ఆకాశ మహాకాశంలో సృజించిన దేవుడును నేను, నేను నిన్ను పిలుస్తున్నాను, నువ్వు బయలుదేరు, నీకు ఒక మంచి దేశాన్ని తీసుకెళ్ళి నీ సంతానానికి అది ఇస్తానంటే నమ్మేశాడు. ఇక నమ్మేసి వెళ్ళిపోతా ఉన్నాడు. దేవుడు నడిపించాడు, ఆ దేశాన్ని ఇచ్చాడు. అంటే అతనికి ఉన్న విశ్వాసం ఏ స్థాయిలో ఉందో చూడండి. విశ్వాసమును బట్టే ఇదంతా జరిగింది. విశ్వాసమును బట్టే అబ్రహాము ఇంకోటి కూడా చేశాడు. ఏంటో తెలుసా? తన కుమారుని బలి ఇచ్చాడు. బలి ఇవ్వటానికి సిద్ధపడిపోయి కట్టెలు పేర్చి పైన కూర్చో పైన పడుకోబెట్టి కత్తెత్తాడు. అంటే అతనుకున్న విశ్వాసం ఏంటంటే, ఒకవేళ నాకు ఒక్కడే ఒక కుమారుడిని దేవుడు ఇచ్చాడు, అతన్ని మరలా దేవుడే అడుగుతున్నాడు, ఒకవేళ చంపేస్తాను నేను, దేవునికి బలి ఇచ్చేస్తాను, ఇచ్చేసిన తర్వాత చచ్చిపోయిన నా కుమారుని బ్రతికించు ప్రభు అని మరల ప్రార్థన చేస్తే బ్రతికించడానికి సమర్థుడు నా దేవుడు, చనిపోయిన వాడిని సైతం మరల బ్రతికిస్తాడు ఆయన అనే గొప్ప విశ్వాసంతో ఆయన వెళ్ళాడు. వెళ్ళి అర్పించడానికి సిద్ధపడ్డాడు. ఎంత గొప్ప విశ్వాసం అన్నది. ఇక అబ్రహాం తర్వాత చూస్తే షారా గురించి చెప్పబడింది. షారా కూడా ఆమె ముసలితనంలో గర్భమంతా ఉడిగిపోయినటువంటి స్థితిలో ఉండి కూడా పిల్లల్ని కనలేని పరిస్థితి లేనప్పటికీ దేవుడు చెప్పిన మాటను విన్నది ఆవిడ, నమ్మింది. రాబోయే సంవత్సరం కల్లా నా కుమారుడు పుడతాడని నమ్మింది. దానికి ఎంత గొప్ప విశ్వాసం కావాలంటే, శరీరం సహకరించట్లేదు, పైగా చెప్పినవాడు దేవుడు, అది చేస్తాడని నమ్మింది. మొదట్లో కొంచెం అపనమ్మిక ఉండి నవ్వటం జరిగినా తర్వాత నమ్మింది ఆ విషయాన్ని. అంటే విశ్వాసమును బట్టి అంత గొప్ప క్రియ, ఆమెకున్న విశ్వాసాన్ని బట్టే దేవుడు ఆమె జీవితంలో అంత గొప్ప క్రియ చేశాడు. అబ్రహాంకున్న విశ్వాసాన్ని బట్టే దేవుడు అతనికి చే అనుకున్న స్థానానికి తీసుకుని వెళ్ళిపోయాడు, తన కుమారుని కూడా రక్షించాడు. విశ్వాసమును బట్టే నోవహును అతని కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. విశ్వాసమును బట్టే హానోకును మరణం చూడకుండా వెళ్ళిపోయాడు. ఇన్ని గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేశాడు. ఇంకా ముందు చూస్తే అబ్రహాం తర్వాత ఇస్సాకు కూడా, ఇస్సాకు యాకోబు వంశంలో నుంచి దేవుడు ఇశ్రాయేలీయులను ఎన్నుకుంటాడనే విషయం తెలిసి ఇస్సాకు యాకోబును ఆశీర్వదించడం జరుగుతుంది. తర్వాత యాకోబు కూడా వారి పిల్లలను ఆశీర్వదించడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా కిందకి చదివితే యోసేపు కూడా, యోసేపు ఐగుప్తులో ఉన్నాడు కదా, అవసాన కాలం వచ్చినప్పుడు వృద్ధాప్యమందు అతను ఏం చేశాడంటే, దేవుడు ఖచ్చితంగా ఒకనాటికి ఒక నాయకుణ్ణి పంపిస్తాడు, ఈ ఐగుప్తు బానిసత్వం నుంచి వాళ్ళని విడిపిస్తాడు, విడిపించి వాళ్ళ నిర్గమము జరుగుతుంది. ఇక్కడ ఆ మాట కూడా వ్రాయబడి ఉందన్నమాట. వారి నిర్గమమును ఇరవై రెండవ వచనం చూస్తే, యోసేపు తనకు అవసాన కాలం సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించాను. అంటే మీరు వెళ్ళేటప్పుడు నా ఎముకను తీసుకుని ఆ కనాన్ దేశానికి తీసుకుని వెళ్ళిపోండి, అక్కడ మన పితరుల దగ్గర పాతి పెట్టండి అని. ఎంత గొప్ప విశ్వాసం చూసారా? నేను చచ్చిపోతాను, నేను వెళ్ళిపోతాను, కానీ ఒక నాయకుడిని దేవుడు పంపిస్తాడు, మీ ప్రార్థన వింటాడు, మిమ్మల్ని విడిపిస్తాడు, విడిపించి అక్కడికి వెళ్ళినప్పుడు నా ఎముకల్ని మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పాడు. ఎంత గొప్ప విశ్వాసం కావాలండి దానికి. అందుకే విశ్వాసాన్ని బట్టి ఇదంతా వాళ్ళు నమ్మారు, అదే జరిగింది. తర్వాత ఇశ్రాయేలు బయలుదేరారు. వారి జీవితంలో ఎన్ని అద్భుతాలు జరిగాయో మనకందరికీ తెలుసు. ఎర్ర సముద్రం పొడి నేల మీద నడిచారు. ఎర్ర సముద్రం పాయలవుతుంది, మీరు వెళ్ళండి బయలుదేరండి అనగానే సాగిపోయి వెళ్ళిపోయారండి. ఎంత విశ్వాసం కావాలండి దానికి. కళ్ళ ముందు విస్తారమైన జలరాశులు కనబడుతున్నాయి. సముద్రం ఎన్ని వేల కిలో వందల కిలోమీటర్ల లోతుందో. నడవండి వెళ్ళండి అన్నాడు, ఇంక వెళ్ళిపోయారు. అటుపక్క ఇటుపక్క నీళ్లు నిలబడి ఉన్నాయి, మధ్యలో చల్లమన్నాడు. అది పైన చూస్తే ఎంత ఎత్తు ఉంటుంది వాటరు, అయినా సరే భయపడకుండా నడుచుకుంటా పిల్ల పాపలతో కలిసి వెళ్ళారు. ఎంత గొప్ప విశ్వాసం కావాలండి దానికి. పొడి నేల మీద నడిచారు. దాని తర్వాత మనకు తెలుసు యెరికో పట్టణం గురించిన సందర్భం ఉంది. ఏడు సార్లు తిరగమన్నాడు, గోడలు కూలిపోతాయన్నాడు. ఆ విశ్వాసంతో వాళ్ళు చుట్టూ స్తుతి స్తుతిస్తూ దేవుణ్ణి తిరిగారు, గోడలు కూలిపోయాయి. అద్భుతమైన ఆశ్చర్యకార్యం జరిగింది. కారణం వారికి ఉన్న విశ్వాసం. అక్కడ రాహాబు అనే వేశ్య కూడా, ఆమె కూడా గొప్ప విశ్వాసం ఉంది. ఏమిటి తెలుసా?
తర్వాత దేవుడు ఈ ఈ ఈ ప్రదేశాన్ని మీకు ఇస్తాడు, ఈ ప్రాంతాన్ని మీకు ఇస్తాడు, మీరు దీన్ని జయిస్తారు. జయించడానికి వచ్చినప్పుడు వీరందరిని చంపేసినప్పుడు నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అని. ఎంత గొప్ప విశ్వాసం కావాలండి ఒక అన్య స్త్రీగా ఉంటూ కూడా. అంటే ఖచ్చితంగా దేవుడు మీకు మీ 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 దేవుడి గురించి నేను విన్నాను, నా గుండెలు అవిసిపోయాయి, మీరు సముద్రం దాటిన సంగతి తెలుసుకుంటే ఖచ్చితంగా మీ దేవుడు గొప్పవాడు, మీకు ఇది చేస్తాడు ఆయన, నేను నమ్ముతున్నాను, ఈ రాజ్యాన్ని మీ చేతికి అప్పగిస్తాడని నమ్మింది ఆవిడ. ఆ విశ్వాసాన్ని బట్టే ఆ గొప్ప కార్యం జరిగింది. ఇలాగ చెప్పుకుంటూ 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 వెళ్తే ముప్పై రెండవ వచనంలో చెప్తున్నారు చూడండి. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయం చాలదు. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు. రాజ్యాలను జయించటానికి యుద్ధానికి వెళ్ళటానికి ముందు ప్రభువు దగ్గర వేడుకునేవాళ్ళు, ప్రభువుని ప్రార్థించేవాళ్ళు. దేవుడు చెప్పేవాడు, ఆ రాజ్యాన్ని చేతికి అప్పగిస్తాను వెళ్ళమనేవాడు. అది ఎంత పెద్ద రాజ్యమైనా, ఎంత సైనిక బలం ఉన్న రాజ్యమైనా కూడా దేవుడు చెప్పాడు, దేవుడు నేనున్నానన్నాడు, మీరు వెళ్ళమన్నాడు కాబట్టి మొండిగా వెళ్ళిపోయారండి ముందుకి. ఎంత గొప్ప విశ్వాసం కావాలండి దానికి. రాజ్యాలను జయించారట వాళ్ళు విశ్వాసం ద్వారా. నీతి కార్యములు జరిగించారు, వాగ్దానములు పొందిరి, సింహాల నోళ్లు మూశారు. తెలుసు కదా మనకు దానియేలు విషయం. సింహాల నోళ్ళు, మనిషిని చూస్తే సింహం పరిగెత్తుకొని వచ్చి కరకరా నములు మింగేస్తుంది. కానీ సింహాల నోళ్లు మూయబడ్డాయి. దానియేలును తినకుండా అలాగే నించునున్నాయి, రాత్రి అంతా అలాగే కూర్చునున్నాయి సింహాలు. కేవలం దేనివల్ల జరిగిందంటే ఇది విశ్వాసం. నా దేవుడు నన్ను రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ రక్షించపోయినా ఆ సింహాలు నన్ను చంపేసినా నేను చచ్చిపోతా, కానీ నా దేవునికి ప్రార్థన చేయకుండా నేను ఉండలేను అన్నాడు దాని దానియేలు. ఎంత గొప్ప విశ్వాసం అండి. సింహాల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి. షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు పక్కన ముగ్గురు యువకులు అగ్ని బలాన్ని చల్లార్చేశారు. అగ్నిలో మనిషి పడితే వెంటనే కాలిపోతాడు కదా. ఏడంతలు మంటలు పెంచినా కూడా మనుషులను పడేస్తే అగ్నికి ఉన్న బలం అంతా చల్లారిపోయింది. అగ్ని మండుతుంది కానీ దాని బలం లేదు, కాల్చే శక్తి లేదు. అలా చేశారండి విశ్వాసమును బట్టి. బలహీనులుగా ఉంచబడి బలపరచబడిరి, యుద్ధంలో పరాక్రమశాలురైరి, అన్యుల సేనలను పారద్రోలిరి, ఇగో ఖడ్గధారను తప్పించుకొనిరి. కొంతమంది ఖడ్గధారను తప్పించుకున్నారంట, కొంతమంది ఖడ్గానికి బలి అయిపోయారు, కొంతమంది ఏం చేశారంటే దాన్ని తప్పించుకున్నారు. అది కూడా విశ్వాసమును బట్టే జరిగింది. అయితే ఇక్కడ ముప్పై ఐదవ వచనాన్ని మనం చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏంటి ఆ మాట అంటే, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరలా పొందిరి. కొంతమంది అట చనిపోయారంట దేవుని కోసం, తమ ప్రాణత్యాగం చేశారట. అయితే వారిని బ్రతికించమని వారు వేడుకున్నారట, ప్రార్థించారట. పునరుద్ధానం వలన మరల పొందారట. అంటే బ్రతికించాడు దేవుడు వాళ్ళని. పాత నిబంధనా కాలంలో కూడా చాలామంది భక్తులను దేవుడు బ్రతికించాడు. దేవుని కోసం చనిపోయి చనిపోతే భర్తలు చనిపోతే భార్యలు ఏం చేశారు, స్త్రీలు ఏం చేశారంటే చనిపోయిన తమ వారిని బ్రతికించమని దేవుణ్ణి ప్రార్థించి వేడుకుంటే వారిని పునరుద్ధానం వల్ల మరల పొందిరి. అంటే మరల బ్రతికించబడ్డారు వాళ్ళు. అయితే కొందరైతే ఇంకొందరు స్త్రీలు ఉన్నారు చూడండి, ఇంకొందరు పురుషులు కావచ్చు. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనల్లక యాతన పెట్టబడిరి. ఇది చాలా విచిత్రమైన ఆశ్చర్యకరమైన వచనం అండి ఇది. ఎవరైనా మన కుటుంబంలో కానీ, మనలో కానీ, మన బంధువుల్లో కానీ, మన విశ్వాసుల్లో కానీ ఎవరైనా చనిపోతే దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు బ్రతికిస్తాడు అనే గొప్ప విశ్వాసం మనకు ఉన్నప్పుడు, అంత గొప్ప విశ్వాసం ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తామా లేదా? బ్రతక దేవుడు అతన్ని బ్రతికించాలని కోరుకుంటామా లేదా? ఒకవేళ నేను బ్రతికిస్తాను అని దేవుడు అని చెప్పిన తర్వాత బ్రతికించబడే అవకాశం ఉన్నప్పుడు మనమందరం ఏమని కోరుకుంటాం? అతను బ్రతకాలని కోరుకుంటామా, వద్దని కోరుకుంటామా చెప్పండి? యథార్థంగా చెప్పండి. బ్రతకాలనే కోరుకుంటాం. మన పిల్లలు చనిపోయారనుకోండి, మన భార్య చనిపోయింది, లేకపోతే మన నాన్నగారు మన అమ్మ చనిపోయింది అనుకోండి, దేవుడు బ్రతికించమని ప్రార్థన చేస్తామా లేదా? బ్రతికి బ్రతకాలనే కోరుకుంటాం. దేవుడు బ్రతికిస్తే ఎంత బాగుండని ఆశపడతాం మనం. అద్భుతము జరిగి అద్భుతము చేసి దేవుడు నా బిడ్డను బ్రతికిస్తే ఎంత బాగుండని బలంగా కోరుకుంటాం కదా. కొంతమంది అలా కోరుకున్నారు, ప్రార్థించారు, కళ్ళ ముందు జరిగింది, వాళ్ళు దేవుడు లేపారు, వాళ్ళు బ్రతికారు. ఆ విషయం తెలుసుకొని కూడా వీరి కుటుంబాల్లో కొంతమంది చనిపోతే, లేకపోతే వీరు చనిపోతూ ఉన్నప్పుడు వీరు పునరుద్ధానం కోసం కోరుకోలేదంట, బ్రతకాలని కూడా వీరికి ఆశ లేదంట, అసలు ఈ పునరుద్ధానం అవసరం లేదు, అక్కర్లేదు అనుకున్నారంట వాళ్ళు. మరి దేనికోసం? మరి శ్రేష్టమైన పునరుద్ధానం కావాలని కోరుకున్నారట. ఇక్కడ పునరుద్ధానం చెందుతామండి, బ్రతుకుతామండి, మరలా ఏదో ఒకరోజు చచ్చిపోతాం కదా. ఇక్కడ విడిపింపబడి బ్రతుకుతాము, ప్రార్థిస్తాము, దేవుడు విడిపిస్తాడు, బ్రతుకుతాము. తర్వాత మన పరిస్థితి ఏమవుతుందో, మరలా హింసింపబడతాం కదా, మరలా చచ్చిపోతాం కదా. ఇప్పుడు ఇక్కడ ఎన్నిసార్లు బ్రతికినా ఏదో ఒకరోజు మరలా రెండోసారి చావాల్సిందే కదా. ఈ చ ఈ ఇక్కడ బ్రతకటం మాకు అక్కరలేదు, కానీ రేపు పునరుద్ధానం ఉంది కదా, యేసయ్య వచ్చిన తర్వాత పునరుద్ధానం, నీతిమంతుల పునరుద్ధానం ఉంది కదా, సమాధుల నుంచి నీతిమంతులు లేస్తారు కదా, మరి శ్రేష్టమైన పునరుద్ధానం ఉంది కదా, మరలా చచ్చిపోని పునరుద్ధానం ఉంది కదా, అది దొరికితే చాలు, అది మాకు కావాలి, అది మా టార్గెట్.
ఇక్కడ చనిపోతే పర్లేదు, మాకు మరలా మమ్మల్ని దేవుడు బ్రతికించకపోయినా మాకు ఇబ్బంది ఏం లేదు, కానీ అక్కడ ఆ పునరుద్ధానం మాత్రం మాకు కావాలి. పౌలు గారు అన్న మాట ఒకటి గుర్తొస్తుంది కదా, ఏ విధం చేతనైనాను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలగవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ బ్రతికితే ప్రయోజనం ఏముందండి, మరలా చచ్చిపోతాం కదా. మనకున్న రోగం నుంచి, వ్యాధుల నుంచి దేవుడు ఇక్కడ రక్షిస్తే ఏదో ఒక రోజు మరలా చనిపోతాం కదా. ఇక్కడ బ్రతికించటం కంటే అత్యవసరమైనది రేపొద్దున నీతిమంతులు పునరుద్ధానంలో బ్రతికింపబడుట. అక్కడ లేపబడకపోతే మన పరిస్థితి ఏమైపోతుంది? అగ్నిగుండం పాలే కదా. కాబట్టి ఈ పునరుద్ధానం మాకు వద్దయ్యా, మాకు కావలసినది మరి శ్రేష్టమైన పునరుద్ధానం, అది మాత్రం మాకు తప్పకుండా నువ్వు ఇవ్వాలి. అందుకోసమే ఇక్కడ బ్రతికుండగానే వాళ్ళు యాతన పెట్టబడి శ్రేష్టమైన పునరుద్ధానము పొందగోరి విడుదల పొందనొల్లక, విడుదల పొందడం వారికి ఇష్టం లేదట. విడుదల పొంది బ్రతికిపోతే మరల చచ్చిపోతాం కదా, ఇక్కడ పునరుద్ధానం మాకు అక్కర్లేదు, మాకు కావాల్సింది మరీ శ్రేష్టమైన పునరుద్ధానం. అది పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడ్డారట, హింసలను ఒప్పుకున్నారంట, వాటిని తాళుకున్నారట. విడుదల పొంద పొందబడటం వాడికి ఇష్టం లేదట. ఎంత గొప్ప విశ్వాసం అండి ఇదే. ఇంకా ఎంత అసలు ఆశ్చర్యం కలుగుతుంది వారి విశ్వాసాన్ని చూసి. ఈ జీవితం ఎవరికి కావాలండి? ఇక్కడ పునరుద్ధానం నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు ప్రభువా, రేపు నువ్వు మహిమ మేఘం వచ్చినప్పుడు, మహిమ మేఘం ఎక్కి వచ్చినప్పుడు నీతిమంతులు అందరూ లేస్తారు కదా, శ్రేష్టమైన పునరుద్ధానం, సార్వత్రిక పునరుద్ధానం భక్తులందరికీ ఉంది కదా, అప్పుడు నేను లేపబడాలి. ఆ పునరుద్ధానం మాత్రం దయచేసి నాకు అనుగ్రహించుము. నేను దానికోసమే ఇప్పుడు యాతన పెట్టబడతాను, చచ్చిపోతా నేను, నాకు ఇక్కడ ఈ జీవితం నాకు అక్కర్లేదు, ఆ పరలోక రాజ్యంలో ఆ జీవితం నాకు కావాలి అని మరి శ్రేష్టమైన పునరుద్ధానం కోసం ఇక్కడ విడిపించబడటం ఇష్టం లేక దేవుని కోసం ప్రాణత్యాగం చేసిన భక్తులు ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనకున్న విశ్వాసం ఎలాగుంది? ఈ భక్తుల జాబితా చూసాం కదా, ఎంత గొప్ప విశ్వాసం కలిగి వారు జీవించారో. మన విశ్వాసం మరి ఆ స్థాయిలో ఉందంటారా? ఆ స్థాయిలో లేకపోతే ఆ లిస్టులో మనం రాము. వీళ్ళ జీవిత చరిత్ర మన కోసం ఎందుకు రాయించాడో తెలుసా దేవుడు? ఇది చదువుకున్న నీవు నేను మన విశ్వాసము కూడా అలాగున ఉండే విధంగా మనం ప్రయత్నించాలని, బ్రతకాలని, కృషి చేయాలని, దేవుణ్ణి పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి అడగాలని, మన విశ్వాసం అంచెలంచెలు ఎదుగుతూ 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 అభివృద్ధి చెందుతూ చివరికి ఈ భక్తుల వంటి విశ్వాసం మనం పొందుకోవాలని, అటువంటి విశ్వాసాన్ని మనం ప్రాక్టీస్ చేయాలని అనుసరించాలనే దేవుడు మన కోసం రాయించాడు, మనకు బుద్ధి కలగాలని. వారి చరిత్ర చూశారు, ఎంత గొప్ప విశ్వాసం, ఎన్ని అద్భుత కార్యాలు వారి జీవితాల్లో చూశారో. Big it is all happened because of their beliefs. వారి నమ్మకాలను బట్టి ఇదంతా జరిగింది, విశ్వాసమును బట్టి ఇది జరిగింది, ఫెయిత్. సో ఆ రకమైన విశ్వాసం, ఆ ఆ స్థాయి విశ్వాసం ప్రతి భక్తుడు కలిగి ఉండాలి. అటువంటి వారిదే పరలోక రాజ్యం, అటువంటి వారికే సార్వత్రిక పునరుద్ధానం, నీతిమంతుల పునరుద్ధానంలో పాలు పొందుతారు. లేకపోతే విడిచిపెట్టబడతాం, నీవైనా నేనైనా ఎవరమైనా సరే. దేవుడు అట్టి విశ్వాసము నీకు నాకు మనందరికీ అనుగ్రహించు అనుగ్రహించి ఆ విశ్వాసం పొందుకోవటం కోసం అహర్నిశలు మనం ప్రయాసపడుతూ దేవుణ్ణి అడుగుతూ మరి ముందుకు సాగాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నాను. అందరికీ వందనాలు.